అయ్యి బాబోయ్, వానొస్తుందని గొడుగు వేయకుండా మాంతామా? అట్టాగే ఎండ వస్తుందని ఏసీ వేయకుండా మాంతామా? మరి ఇన్ని మానకుండా ఉన్నప్పుడు కమ్మని రుచులు కూడా కొంచెం మార్చుకోవాలి కదా మనం కూడా. ఎప్పుడు రెగ్యులర్గా మన తరతరాల నుంచి వస్తుందని అదే విధంగా చేస్తే ఇంకెప్పుడు ట్రెండ్ అవుతాం మనం కూడా. అందుకనే మన ప్లేట్లో కూడా రుచి పెరగాలంటే ఇలాగా కమ్మని వంటకాలు చేయాలి. ఇప్పుడు నేను చెప్పేది సూటుగా ఒక మాట చెప్తానే, Gongora అట్టాగే పచ్చి రొయ్యలు కోడిగుడ్లు ఈ మూడు కలిపి వండారనుకో, అయ్యి బాబోయ్, సాయంత్రానికి ఉంచుకున్న కూర కూడా ఇప్పుడే మధ్యాహ్నంకి అయిపోద్ది. ఈ కూర అంత రుచిగా అంత కమ్మగా ఉంటుంది. మరి ఇట్ట ఒక్కసారి ట్రై చేశారనుకో, ఈ కూర తెచ్చుకున్నప్పుడు ఈసారి తక్కువ తెచ్చుకోరు, కూసంత ఎక్కువగానే తెచ్చుకుంటారు మార్కెట్కి వెళ్ళి, అంత బాగుండిద్ది. మరి నా మాట అట్టాగే ఉండిద్ది, అలాగే వంట తీరు కూడా అట్టాగే ఉండిద్ది. ఇలా నేను చెప్పినట్టు చెయ్యండి, వంట తీరు బాగాలేదని ఎవ్వరూ అనరు. అట్టాగే అదుర్స్ అంటే అదుర్స్ అని గోల పెట్టేస్తూ ఉంటారు. ఆ గోల వినలేక తెగ మురిసిపోతూ ఉంటారు. మరి అట్ట మురిసిపోవాలంటే నేను చెప్పినట్టు చేయండి. ఇగో నా పీచ్ వాయిస్ మీరు ఎక్కువగా వినలేరు కాబట్టి నా సెల్లి చెప్పిద్ది, చక్కగా అందంగా చెప్పిద్ది, చక్కగా వినండి. ఈ పీచ్ వాయిస్తో తల పగిలిపోతూ ఉండిద్ది, ఓకేనా? అయ్యి బాబోయ్ అక్కోయ్, మరీ నన్ను ఇంతలా మోసేకు, సరేనా? సరేలే కానీ ఇలాగా స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పెద్ద మంట మీదే ఈ రొయ్యలు అనేది ఇలాగా కడాయిలో వేసుకోండమ్మా. మనం మార్కెట్ నుంచి రొయ్యలు తాగానే ఒక ఐదారు సార్లు వాష్ చేసుకున్నామ్మా. నేను ఆల్రెడీ రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా స్మెల్ లేకుండా వాష్ చేయాలో వీడియో లాంగ్ వీడియోస్లో చాలా వీడియోలో చెప్పానమ్మా. రొయ్యలు ఒకసారి వీడియో చూడండి. తర్వాత ఇలాగా కడాయిలో వేసుకొని మనం నూనె చుక్క ఏం వేయకూడదమ్మా. ఇలా రొయ్యలు వేసుకొని ఇలా దాంట్లో ఉన్న రొయ్యలో ఉన్న నీరంతా ఇంకాలమ్మా. ఇలా చూసారా ఎలా వాటర్ వచ్చిందో, ఆ వాటర్ మొత్తం కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోవాలి, అంటే తగ్గిపోవాలి. చూసారా ఎలా తగ్గిపోయినాయి వాటరు. ఇప్పుడు మీరు ఖచ్చితంగా స్పూన్స్తో అయితే ఒక ఎనిమిది టేబుల్ స్పూన్ వరకు ఇలాగా ఆయిల్ అనేది వేసుకోండమ్మా. ఆయిల్ మీ నచ్చిన ఆయిలే వేసుకోవచ్చు, ఇది అది అని కాదు. ఎక్కువ శాతం అయితే ఏడుశనగ నూనె అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్దమ్మా. మనకి టేస్ట్ రావాలంటే ఏడుశనగ నూనె ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఉండండి. లేదు డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయండి. ఇలాగా చక్కగా నేను ఎనిమిది టేబుల్ స్పూన్ వేసాను. మీకు మీకు వివరంగా చెప్పాలి కాబట్టి ఇట్లాగా నేను గుంట గిరిట్లు అందరికీ ఉంటాయి కదమ్మా, ఇలాగా ఒక గుంట గిరిటి మొత్తం వేసాను నూనె, అలాగే దాంట్లో సగంలో వేసాను. తర్వాత మీకు ఇది ఎస్టిమేషన్ కరెక్ట్గా ఉండేది కదా. ఇప్పుడు ఆ ఆయిల్లో ఈ రొయ్యలు అనేది రెండు వైపులా వేయించుకుంటూ ఉండండి. ఒక నిమిషం అటు ఒక నిమిషం ఇటు. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు దింపేసే ముందు అర టేబుల్ స్పూన్ పసుపు అమ్మ. ఈ పసుపు ఇలా వేసుకొని చక్కగా రొయ్యలకి ఈ పసుపు అనేది కొంచెం పట్టేలాగా ఇటు అటు ఇటు వేయించుకున్నామా ఒక నిమిషం వరకు. చక్కగా ఇలాగా పసుపు కూడా మొత్తం పట్టిన తర్వాత రొయ్యకి ఇలా ఒక్కొక్క రొయ్య మొత్తం తీసేసుకున్నామా వేరే ప్లేట్లో. మరి ఎందుకు తీసుకోవాలంటే ఇలాగ కంటిన్యూ చేయొచ్చు, కానీ రొయ్యలు అనేది చెదిరిపోతూ ఉంటాయి. ఈ రొయ్యలు మనం వేయించుకున్న తర్వాత కొంచెం డెలికేట్ అవుతాయి. అందువల్ల మీరు రొయ్యల్ని సెపరేట్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని వేరే ప్లేట్లో తీసేసుకున్నామా కంప్లీట్గా. నూనె ఏమీ తీయక్కర్లేదు, ఉట్టి రొయ్యల వరకే తీయండి. చక్కగా ఇలా కంప్లీట్గా తీసేసిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లని మనం ఆల్రెడీ ఉడికించుకున్న కోడిగుడ్లని నేను ఒక ఐదు తీసుకున్నానమ్మా. ఈ ఐదుటిని ఇలాగా దోరగా ఈ నూనెలోనే వేయించుకుంటున్నాను రెండు వైపులా. ఇలా ఒక రెండు నిమిషాలు కొంచెం దోరగా వేగిన తర్వాత, మరీ ఎక్కువ వేగక్కర్లేదమ్మా, ఇంట్లో చిన్నపిల్లలైతే మరీ ఎక్కువ వేగినా అది లబ్బర్లా సాగుతాయి కదా, పిల్లలు ఎక్కువ తినలేరు. అందువల్ల నేను మీడియంగా వేగిన తర్వాత తీసేస్తున్నాను. ఇప్పుడు ఇలా కంప్లీట్గా తీసేసేయండి గుడ్లు కూడా. ఇక మనకి వేయించుకునేది మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ మొదలు పెడదాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక ఐదు నిమిషాల వరకు దోరగా వేయించుకోండమ్మా. ఉల్లిపాయలు ఎంత వేగితే మనకి అంత గ్రేవీ బాగా వచ్చిద్ది, క్రిస్పీగా ఉంటే పెద్దగా బాగోదమ్మా. ఇలా కొంచెం మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగలు, మెరాటి మొగ్గ, జాపత్రి, యాలకులు, మిరియాలు, ఇంకా మీ దగ్గర దినుసులుంటే అవి కూడా, సరేనా? నేను వేసిన వరకు చెప్పానమ్మా. ఇలా మెత్తగా మిక్స్ ఆడించుకొని రెండు టేబుల్ స్పూన్ వరకే ఆ ఉల్లిపాయ పేస్ట్ మీద ఇలాగా మసాలా అనేది వేసుకోండమ్మా. ఇలా మనకి అల్లం, వెల్లుల్లి, గరం మసాలా పేస్ట్ ఎంత రెండు నిమిషాల వరకు ఏగితేనే అంత స్మెల్ ఉండదు కర్రీ అనేది. పచ్చితనంగా వేసేస్తే పెద్ద బాగోదమ్మా. ఇప్పుడు మీరు ఒక పెద్ద సైజ్ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెండు నిమిషాలు వేయించుకోండమ్మా. ఇలా వేగిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం. అక్క పసుపు నువ్వు స్టార్టింగ్లోనే వేసావు కదా, ఇంకెందుకు పసుపు అర టేబుల్ స్పూన్ ఎందుకు వేసావు అని మీకు డౌట్ వచ్చింది కదా. మరి ఆ డౌట్ ఏంటంటే ఉట్టి రొయ్యల వరకు కోడిగుడ్ల వరకే వేసానమ్మా. మరి కర్రీకి కూసంత మళ్ళీ పట్టిద్ది, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇక మనకి రెండు రెబ్బల కరివేపాకు, రెండు రెబ్బల కొత్తిమీర వేసుకొని చక్కగా ఓవరాల్గా కలుపుకోండమ్మా. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు వేగిన తర్వాత ఇప్పుడు మీరు తాజాగా ఉన్న Gongora నేను రెండు కట్టలు తీసుకున్నానమ్మా. ఇలా శుభ్రంగా ఒలుచుకొని మనం వాటర్లో ఇసుక లేకుండా ఇలాగా మొత్తం వాష్ చేసుకొని ఆ గ్రేవీ మీద ఈ Gongora మొత్తం వేసుకొని ఇలాగా చక్కగా గెరిటితో ఇలా కలుపుతూ ఉండండి అమ్మా. మీకు ఒక విషయం చెప్తానే, ఈ కూర గురించి అని కాదు, ఏ కూర ఉన్నా కూడా మీకు కిందున్న మాడకూడదమ్మా. ఏ కూరైనా మీకు ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం పై పైన కూర బాగానే అవుతుంది, కింద మాడితే ఏముందిలే అని అనుకుంటే అసలు కూర అంతా చెత్తలాగా ఉండిద్ది. నేను అదొక్కటే చెప్పగలను. మీకు ఎప్పుడైనా కూర పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ఎప్పుడు ఇలాగా మనకి అడుగంటకుండా శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉండండి అమ్మా. ఎప్పటికప్పుడే మీరు ఇలాగా మొత్తం కలుపుకుంటూ ఉంటే మీకు అడుగంటదమ్మా. లేదు అంటే హడావుడిగా చేస్తే పెద్ద మంట మీద మీకు మాడిపోతూ ఉండిద్ది. మీకు కొంచెం ఫ్లేవర్ అనేది కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉండిద్ది. అందుకే వివరంగా చెప్తున్నాను. ఇలాగా Gongora అనేది చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండండి అమ్మా. నాకు ఎక్కడ అడుగంటట్లేదు, అలాగే మనకి పర్ఫెక్ట్గా జ్యూసీగా తయారవుతుంది Gongora కూడా. ఇప్పుడు మనం దానిపైన ఇలా ప్లేట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి అమ్మా. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా Gongora కూడా కంప్లీట్గా మగ్గిందో. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న కోడిగుడ్లు, పచ్చి రొయ్యలు ఇలా మొత్తం ఆ గ్రేవీ మీద వేసేసుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అమ్మ. నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో చేశాను, ఒకసారి ట్రై చేయండి అమ్మా. సంవత్సరం వరకు నిల్వ ఉండేలాగా గుమ్మగుమ్మలాడుతూ ఇలాగా నేను వన్ టేబుల్ స్పూన్ వరకు ఆ పౌడర్ వేసుకుని ఇలా ఓవరాల్గా కలుపుకోండి అమ్మా. చక్కగా ఇలా పట్టిన తర్వాత మీరు ఒక రెండు నిమిషాల వరకు బాగా వేయించుకుంటూ ఉండండి అమ్మా. మీరు రెండు నిమిషాల వరకు సన్నమంట పెట్టండి, కొంచెం మగ్గాలి కదా, ఈ గ్రేవీ కూడా ఆ రొయ్యకి పట్టాలి కదా, అందువల్ల ఇలా వేయించుకుంటూ ఉండండి అమ్మా. ఇక ఒక రెండు నిమిషాలు అవ్వగానే ఇక మీకు పర్ఫెక్ట్గా మీకు ఈ కర్రీ అనేది రెడీ అయిపోయిందమ్మా. ఇక మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని హ్యాపీగా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా ఉందో. అది కాకుండా ఏ కర్రీ అయినా మీరు రెగ్యులర్గా Gongora ఎండ్రొయ్యలతో లేదంటే పచ్చి రొయ్యలతో తినటం మీరు కామనే. అది కాకుండా కోడిగుడ్లతో ఎన్ని వెరైటీస్ అయినా తినటం కూడా కామనే. మరి ఈ మూడు కలిపి ఇలాగా ఎప్పుడైనా ట్రై చేశారా? మరి ట్రై చేయకపోతే ఎలాగా? అన్నీ ట్రై చేస్తూ ఉండాలి. అది కాకుండా ఇది నేను కొత్తగా కనిపెట్టిన వంటకం అంటారా? అబ్బే నాకంత సినిమా లేదులేండి. ఇది మా అమ్మగారు ఎప్పుడు నాకు ఇష్టంగా తింటానని ఇలాగా నా కోసం చేస్తూ ఉంటారు. అదే డిష్ ఈరోజు మీకు ఇక్కడ వీడియోలో అప్లోడ్ చేశానమ్మా. మరి ఈ వంటకం చేసింది నేనేలే, కానీ నేర్పించింది మాత్రం మా అమ్మగారే. అలాగే మీకు కూడా కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా మీ వంటకాలు కూడా, నాకు ఒక్కసారి ఒక మెసేజ్ చేయండి అమ్మా. నేను కూడా నాకు నచ్చితే ఇమీడియట్గా చేస్తాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, సరేనా? మరి వెళ్ళిరానా? ఇలా మీతో మాట్లాడుతూ ఉంటే నా వీడియో టైం కూడా అయిపోతుంది. అయ్యి బాబోయ్, ఇంతకీ మీకు ఈ కర్రీ చేసుకునే విధానం నచ్చిందా? మరి డెఫినెట్గా ట్రై చేయగలరు కదా. ఈసారి రెగ్యులర్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండమ్మా. తిన్నారంటే మాటి మాటికి ఈ కర్రీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, సరేనా? వెళ్ళరానా? బాయ్ అమ్మా, thanks for watching. ఒక్క నవ్వు నవ్వచ్చు కదా మా అమ్మ కాదు. బాయ్. అవును, రేపు వంటకం ఏమంటారు? ఏం చేస్తే పర్ఫెక్ట్ అంటారు? సరే, నన్ను చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారు, రేపు వాళ్ళకి నచ్చినట్టు కాజా చేస్తున్నానమ్మా. రేపు డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వెళ్ళరానా? బాయ్.